మరో ముఖ్యమైన విశేషం ఉంది. అమ్మవారికి లోహాల్లో బంగారం ఇష్టం. అవునండి, అందుకే మేము ఎప్పుడూ కూడా akshaya tritiya లేదా akshaya tritiya రాగానే ముందే మేము బంగారం కొనేసుకుంటాం. ఆ రోజున ఖచ్చితంగా వెళ్ళి బంగారం కొనేసుకొచ్చేస్తున్నాం. ఒకే ఒక్క సూచన, ఒకే ఒక్క యథార్థం, ప్రమాణం లేనిదే ఈ జన్మకి మాట్లాడే పనే లేదు. యథార్థంగా చెప్తున్నా. కిందటి సంవత్సరం కొన్నావు అక్షయ తృతీయకి, ఈ సంవత్సరం ఇంత అయిందా బంగారం? అంతకుముందు సంవత్సరం కొనుక్కోలేకపోయావు, ఏదో కారణం కారణంగా కొనుక్కోలేకపోయావు, నష్టపోయావా? బ్యాంకు పురాణం అని ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, వాళ్ళు చెప్తారు, అబో బ్రహ్మాండంగా మీరు ఎంత కొనుక్కుంటే అంత బంగారం మీకు అవుతుందని. అలాగే బంగారపు అంగడి వారు అందరూ కూడా అదిగో akshaya tritiya వచ్చింది, akshaya tritiya వచ్చింది, మీకు విపరీతంగా బంగారం రావాలంటే కొనేసుకోండి కొనేసుకోండి అని వాళ్ళు వ్యాపారానికి చెప్తారు తప్ప ఎక్కడా బంగారాన్ని akshaya tritiya లేదా akshaya tritiya నాడు కొంటే ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుందనే మాట లేనే లేదు, లేదు, లేదు. ఈ ప్రచారం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏమిటంటే, మాలాంటి సామాన్య ఆర్థికమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళో పేరంటాలో కానీ వచ్చినట్టయితే అబో ఈ రోజు కొంటే ఇంత సొమ్ము అయిపోతుందని చెప్పారు కాబట్టి వీళ్ళకి బాగా బరువైపోయి బంగారం ఆ మూల్యం బాగా పెరిగిపోతూ ఉంటుంది. అది జరిగేటటువంటి నష్టం తప్ప బంగారాన్ని కొంటే ఖచ్చితంగా బంగారం పెరుగుతుందనే మాట అబద్ధం, యథార్థమైనటువంటి ప్రమాణం ఏమాత్రమూ లేదు, లేదు, లేదు. మరింకో మాట, అమ్మవారికి బాగా ఇష్టమైనటువంటిది చందనం. చందనాలు మూడు విధాలుగా ఉంటాయి. పసుపు పచ్చనటువంటి గంధం ఉంటుంది. అలాగే రక్త చందనం అంటే మనకి తెలుసు ఎర్ర చందనం, తెల్ల చందనం మూడు ఉంటాయి. అమ్మవారికి ఇష్టం తెల్లని చందనము అని మనవి చేశాను కాబట్టి తెల్లని చందనంతో అమ్మవారికి అర్చన చేయడంతో పాటు మిగిలినటువంటి రెండు చందనాలు ఒకవేళ మన దగ్గర ఉన్నా, ఒకవేళ లేకపోయినట్టయితే మళ్ళీ ప్రత్యేకంగా కొనకుండా ఆ అర్చనని కానీ ఉన్నటువంటి చందనంతో చేస్తే అమ్మ చాలా ఇష్టపడుతుంది. చందనం చాలా గొప్పది. వైశాఖ మాసంలో విపరీతమైనటువంటి వేడి ఉంటుంది కాబట్టి చందనాన్ని అలా కొద్దిగా నీళ్ళలో జాగ్రత్తగా చల్లుకుని ఆ ఉన్నటువంటి దాన్ని ఒంటికి రాసుకున్నట్లయితే చందనాన్ని ఓ పక్క సువాసన ఉంటుంది, ఇంకో పక్కన వీధిలో ఉండేటటువంటి అంటే బహిరంగ ప్రదేశం నుంచి వచ్చేటటువంటి వేడిమి శరీరానికి తాకదు. ఒకప్పటి రోజుల్లో శుభలేఖల్ని చక్కనైనటువంటి తెలుగులోనే రాస్తుండేవారు, ముద్రింపిస్తూ ఉండేవారు. ఇప్పటికీ లగ్నపత్రికని మాత్రం చక్కగా తెలుగులోనే స్పష్టంగా రాసుకుని ఆ లగ్నపత్రికల్ని అందించుకోవడం వరకు చేసుకుంటున్నారు. అంతవరకు సంతోషం. దాంట్లో చివరిలో మాట ఉంటుంది, మదర్పిత చందన తాంబూలాది సత్కారములను స్వీకరించి అని ఉంటుంది.
ఎక్కడైనా సరే చేయాల్సింది ఏమిటంటే ఆ చందన తాంబూలం అంటే తాంబూలంలో ఈ గంధం పెట్టేయడం అని కాదు, చిన్నదైనటువంటి ఆ చందనపు కర్రని అంటే చందనపు ముక్కని ఇచ్చి శుభలేఖనిచ్చేవారు. ఈవేళ ముందే ప్రత్యేకమైన బహుమతులని ఏవేవో ఏవేవో పట్టుకొచ్చి శుభలేఖలతో ఇస్తున్నారు. నిజానికి శుభలేఖతో ఇయ్యవలసింది ఏమిటంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి చందనపు ముక్కని కానీ ఆ శుభలేఖతో ఇచ్చినట్టయితే ఏ లక్ష్మీదేవి తన భర్తకి బాగా ఇష్టురాలిగా ఉంటూ ఉంటుందో ఆ ఇష్టురాలు అయినటువంటి తనాన్ని ఇదిగో ఈ పిల్లకి ఇస్తుంది. అంటే భర్త చేత చక్కగా చూడబడేటటువంటి తనం ఈ పిల్లకి లభించేదిగా అవుతుంది అలా శుభలేఖని ఇచ్చినట్లయితే అని శాస్త్రం చెప్పేటటువంటి మాట.